Hello guys, welcome back to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ పాలకూర జొన్న పరోటా. ముందుగా బౌల్ తీసుకోండి, అందులో కొంచెం కట్ చేసిన పాలకూర వేసుకోండి. దాంట్లో కొంచెం కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొంచెం 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోండి గైస్. హ్యాండ్స్తో మ్యాష్ చేసుకున్న వాము కొంచెం వేసుకోండి గైస్. తర్వాత కొంచెం ఒక 2 స్పూన్స్ చాట్ మసాలా, 1 స్పూన్ గరం మసాలా వేసుకున్నాక మొత్తం మంచిగా కలుపుకోండి గైస్. కొంచెం కొంచెం జొన్న పిండి మిక్స్ చేసుకోండి, కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి గైస్. మంచిగా మిక్స్ చేసుకున్నాక కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి, మంచిగా కలుపుకోండి గైస్. మళ్ళీ దాన్ని ఒక కాసేపు పక్కన పెట్టుకోండి. మళ్ళీ కొంచెం ఆటాను తీసుకోండి, మంచిగా చేత్తోనే నొక్కుతూ మంచి షేప్ తీసుకొచ్చి కొంచెం మళ్ళీ కొంచెం జొన్న పిండి వేసి మళ్ళీ కొంచెం షేప్ తీసుకొచ్చేలా నొక్కుకోండి గైస్. అది మంచిగా నొక్కున్న తర్వాత అటు ఇటు కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోండి గైస్. రెండు పక్కల బాగా రోస్ట్ అయ్యేలా చూడండి. రెండు పక్కల మంచిగా నెయ్యి వేసుకోండి. మన స్పెషల్ రెసిపీ Palak jowar parota అయిపోయింది గైస్. Thank you.